Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, మరొక్కసారి ఒక్క ఛాన్స్ అంటున్న జగన్మోహన్ రెడ్డి వణికిపోతున్న ఏపీ అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టాం. ఈ టైటిల్ పెడతానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది ఇక్కడ. ఎందుకంటే లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి ఆ పార్టీ సీనియర్ నేత అయిన పేర్ని నాని ఒక సంచలన ప్రకటన చేశారు. త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్ర చేయబోతా ఉన్నారు అని చెప్పేసి ఆయన ఒక బాంబు పేల్చే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు కూడా ఈ 16 నెలలుగా జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి అదిగో పాదయాత్ర చేస్తూ ఉన్నారు, ఇదిగో ఓదార్పు యాత్ర చేస్తూ ఉన్నారు అని ఆల్మోస్ట్ ఈ ఏడాదిన్నర కాలంగా ప్రచారం జరుగుతూ ఉంది. కానీ అది ఎక్కడ కూడా ఒక కార్యరూపం అయితే దాల్చలేదు. అయితే దీన్ని పూర్తి స్థాయిలో, ఎందుకంటే ఆల్రెడీ ఏడాదిన్నర పాలన పూర్తయింది కూటమి ప్రభుత్వాన్ని కూడా, ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి జనంలోకి రావాలనుకుంటున్నారు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట. ముందుగా అయితే జిల్లాల పర్యటన ఉంటుంది, లేకపోతే కాన్స్టిట్యున్సీస్ వైజ్గా ఆయన పర్యటిస్తారని చెప్పుకుంటూ వచ్చారు. కానీ not yet clarity, ఈ అంశం మీద పూర్తి స్థాయిలో అధికారికంగా ఒక క్లారిటీ అయితే లేదు. దీనికి సంబంధించి పేర్ని నాని ప్రజా సంకల్ప యాత్ర పేరు బయటికి తీసుకొచ్చిన తర్వాత ఒక్కసారి ఆ పరిస్థితులను జనం గుర్తు చేసుకుంటా ఉన్నారు. ఈ రోజున అమ్మో మళ్ళీ ఒక్క ఛాన్స్ అని చెప్పేసి జనం ముందుకు వస్తారే, మరొక్క ఛాన్స్ అని జనం ముందుకు జగన్ వస్తే నిజంగానే ఏం చేయాలా అని కొంతమంది వణికిపోతూ ఉన్నారు. ఇక్కడ గతంలో జరిగిన కొన్ని పరిణామాలను కూడా మనం హైలైట్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నిజానికి పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు తన తండ్రి మరణం తర్వాత. Then ఆయన అక్రమాస్తుల కేసులోని జైల్లో ఉన్నారు 16 నెలలు. బయటకు వచ్చి ఆ 16 నెలలు జైల్లో ఉన్న సమయంలో బై ఎలక్షన్స్ జరిగితే అటు టీడీపీ ఇటు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళతో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన పార్టీ మీద ఒక సెంటిమెంట్ ఉండింది. ఆ తర్వాత 14 ఎన్నికలు అంటే అప్పటికే జైలు నుంచి బయటకు వచ్చారు ఆయన. 14 ఎన్నికలు అంటే రాష్ట్ర విభజన సందర్భం ఉంది, ఆంధ్రప్రదేశ్ నేకెడ్గా మిగిలింది అప్పులతోని, ఆస్తులు తెలంగాణకి, అప్పులు ఆంధ్రప్రదేశ్కి. అలాంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానని చాలా అంచనాలు వేశారు. మనకు గుర్తుండే ఉంటుంది, ఏదైతే పైకి మాత్రం సమైక్యవాదిగా కనిపించే జగన్మోహన్ రెడ్డి కరడుగట్టిన తెలంగాణ వాదిని నేను తెలుసుకొని షాక్ అయ్యాను, ఆ పార్టీలో ఉండలేకపోయానని అప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చిన ఇప్పటి స్పీకర్ రఘురామ్ చెప్పిన సందర్భం కూడా ఉంది గతంలో. ఒకసారి రీక్యాప్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అలా రాష్ట్ర విభజనలో తన వంతు పాత్ర జగన్మోహన్ రెడ్డి పోషించారు. సో రాష్ట్రం విడిపోయింది. 14 ఎన్నికల్లో ఫస్ట్ టైం ఆయన ఫేస్ చేశారు జనరల్ ఎలక్షన్స్. అయితే అప్పుడు అధికారంలోకి వస్తా అనుకున్నప్పటికీ బట్ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్రం మిగతా రాష్ట్రాలతో పాటు కంపేర్ కావాలి అంటే రాష్ట్రానికి ఒక అనుభవం ఉన్న నేత కావాలని ప్రజలు అనుకున్నారు. దానిలో భాగంగానే ఆ రోజు చంద్రబాబు నాయుడిని ఎన్నుకున్నారు ప్రజలు, అటు ఎన్డీఏతో కలుసున్నారు అప్పటికే ఆయన, జనసేన కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చింది. సో జగన్ ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత ఇక ఆ పార్టీని ఎలా లైమ్లైట్లోకి తీసుకురావాలి అనుకుంటున్న సమయంలో అప్పటికే విజయసాయిరెడ్డికి రాజ్యసభ ఇచ్చున్నారు జగన్మోహన్ రెడ్డి. విజయసాయిరెడ్డి లైజనింగ్ చేసి మరీ ప్రశాంత్ కిషోర్ను, ఐప్యాక్ అధినేతగా ఉన్న ప్రశాంత్ కిషోర్ను వ్యూహకర్తగా ఆ పార్టీ కోసం ఒప్పించారు. జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేశారు. ఆయన కోట్ల డబ్బులు ఇచ్చి మరీ ఆయన వ్యూహకర్తగా నియమించుకున్నారు. పార్టీ వేదిక మీదే, పార్టీ ప్లేనరీ మీదే అందరికీ జగన్మోహన్ రెడ్డి పరిచయం చేశారు. ఇక నుంచి ఇతని అడుగు జాడల్లో నేను నడవబోతా ఉన్నాను, ఇతను నా పార్టీ వ్యూహకర్త అని చెప్పేసి. అప్పటికే యూపీలోని కాంగ్రెస్కి, అదేవిధంగా గుజరాత్లో బీజేపీకి పనిచేస్తున్నారు ఆయన. అయితే ఇక జగన్మోహన్ రెడ్డి వన్స్ ఆయన పెట్టుకున్న తర్వాత ఇక పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. పూర్తి స్థాయిలో దానికి ఒక ప్రజా సంకల్ప యాత్ర అని నామకరణం చేశారు. ఇక అప్పటి నుంచి ఇక్కడ ప్రశాంత్ కిషోర్ టీము ఆయన కోసం ఒక ప్లాన్ చేయడం కానీ, దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడం కానీ చేస్తూ వచ్చింది. అటు సోషల్ మీడియా వేదికగా కూడా భారీ స్థాయిలో ఒక ఫేక్ క్యాంపైన్ని రన్ చేస్తూ వచ్చారు. టోటల్గా ఈ ట్రాప్లో ఆ రోజు టీడీపీ ఇరుక్కుంది. అందుకే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చిన సందర్భం కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టి రెచ్చగొట్టి బీజేపీకి టీడీపీకి మధ్య గ్యాప్ అయితే పెంచే ప్రయత్నం చేశారు. టీడీపీ కూడా ఆ ట్రాప్లో పడింది ఆ రోజున. సో ఈ పరిణామాల తర్వాత అక్కడ పర్టికులర్గా కొన్ని డైలాగ్స్ కాయిన్ చేసేవాళ్ళు ప్రశాంత్ కిషోర్ టీం. ఎందుకంటే కొంతమంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు ఆ టీంలో, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా కొంతమంది ఆ టీంలో పెట్టుకుని ఆ టీం పనిచేయడం జరిగింది. ఐప్యాక్ టీం, ఋషిరాజ్ లాంటి వాళ్ళు ఆ టీంని హెడ్గా వ్యవహరించేవాళ్ళు. ప్రశాంత్ కిషోర్ దాన్ని ఫాలోఅప్ చేస్తూ ఉండేవాళ్ళు. అక్కడ కొన్ని డైలాగులు, నేను విన్నాను నేను ఉన్నాను అనేది కూడా వాళ్ళు కాయిన్ చేసిన డైలాగ్సే. అదేవిధంగా చూసినట్లయితే నేను మాట తప్పను మడమ తిప్పనని మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో. Then అది కూడా వాళ్ళు కాయిన్ చేసిన డైలాగే. అంతేకాదు ఇక వీటన్నిటితో పాటు జగన్మోహన్ రెడ్డి చాలా ఎమోషనల్గా ప్రశాంత్ కిషోర్ టీం ఎప్పుడు కూడా అలాంటి వ్యూహాలే చేస్తుంది. ఒక ప్రధాన కూడల్లో, ఇరుకుగా ఉన్న కూడల్లో ఒక బహిరంగ సభ పెడతారు పాదయాత్రలో భాగంగా. అక్కడే కొంతమంది వచ్చినా కూడా గుమికూడినట్లు అవుతుంది. జగన్మోహన్ రెడ్డికి వెల్లువలా జనం వస్తున్నారని చెప్పి కూడా ఆ ఫోటోలతోని ఆ గ్రాఫిక్స్తోని మాయ చేసేవాళ్ళు. సో ఇది ప్రశాంత్ కిషోర్ టీం ఏ రాష్ట్రంలో ఎవరికి వ్యూహకర్తగా పనిచేసినా ఇదే జరుగుతూ ఉంటుంది. మొన్న టీవీకే పార్టీకి చెందిన విజయ్ సభలో అంతమంది చనిపోవడానికి కూడా ఇదే కారణం. వాళ్ళకి పనిచేస్తుంది కూడా ప్రశాంత్ కిషోరే. సో అలా నడుస్తూ ఉంటుంది. అలా 5 ఏళ్ల పాటు నడుస్తూ వచ్చింది. ఎవ్రీ ఫ్రైడే ఆయన సిబిఐ కేసులో కోర్టుకి అటెండ్ అవుతూ వచ్చారు, గ్యాప్ ఇచ్చి మరి పాదయాత్రకి. అయితే ఇక ఆల్మోస్ట్ పాదయాత్ర కంప్లీట్ అవబోతుంది అనుకున్న సమయంలో ఒక 6 నెలల ముందు ఒక్క ఛాన్స్ అనే నినాదాన్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇది ఎంత జనంలోకి వెళ్ళింది అంటే, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అంటూ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ప్రచారం చేసేవాళ్ళు. అప్పటికే ఎన్నికల క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేశారు పాదయాత్ర అయిపోయిన తర్వాత. ఎన్నికల ప్రచారంలో ఎక్కడికి వెళ్ళినా ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, మీ బిడ్డకి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అంటూ ప్రతి ఒక్కరిని టచ్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. జనం కూడా అక్కడ ఏం ఆలోచించారంటే, ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు, వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత ముఖ్యమంత్రి పదవి వస్తుంది అనుకున్న అప్పుడు కాంగ్రెస్ ఆ రోజు అడ్డం పడింది. సో జగన్మోహన్ రెడ్డి అప్పుడు దాకా చూడలేదు వాళ్ళు ఏదైతే సీఎంగా. అందుకే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కాబట్టి ఆయనలాగే చరిష్మాటిక్ పరిపాలన ఉంటుందనుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ నినాదాన్ని జనం కూడా ఓన్ చేసుకున్నారు. అది ఎంతగా జనంలోకి వెళ్ళింది అంటే ఎలాగైనా సరే ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం జగన్మోహన్ రెడ్డికి అనుకున్నారు ఆ రోజు జనం కూడా.
టీడీపీ మీద పెద్దగా వ్యతిరేకత లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన గత పరిపాలనలో ఎప్పుడూ లేని విధంగా వెల్ఫేర్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడం కానీ, అటు అమరావతిని రాజధానిగా నిర్ణయించడం కానీ, రాష్ట్రానికి పలు పరిశ్రమలు తెప్పించడం కానీ పెద్ద వ్యతిరేకత లేదు. జన్మభూమి కమిటీలు టీడీపీని దెబ్బేసాయని కొంతమంది ఎనాలిసిస్టులు, సెఫాలజిస్టులు చెప్పారు. ఎనలిస్టులు, సెఫాలజిస్టులు అప్పుడు విశ్లేషించారు. కానీ దాంట్లో అవన్నీ కూడా అవాస్తవం. జనం ఒకటే ఫిక్స్ అయ్యారు ఆ రోజున, జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి చూద్దాం, ఆయనకు ఒక్కసారి సీఎం కుర్చీలో కూర్చోబెట్టి సీఎంగా ఆయనకు అవకాశం ఇచ్చే ప్రయత్నం చేద్దాం అనుకున్నారు. సో సాలిడ్గా దానికే నిలబడ్డారు. ఇది చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది ఈ డైలాగ్. సో అంతగా వైఎస్ఆర్సీపీ ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అనే నినాదాన్ని జనంలోకి తీసుకెళ్ళింది. దాని రెప్లికా ఏంటో మనం చూసాం. జనం నిజంగానే ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ ఇస్తే 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఇంకొక ఛాన్స్ తనకి ఇవ్వకుండా చేసుకున్నారు. 5 ఏళ్ల అరాచక పాలన గుర్తుగానే ఈరోజు ఆ ఒక్క ఛాన్స్ అనే నినాదం వింటేనే జనం ఉలిక్కి పడతా ఉన్నారు. అందుకే 11 సీట్లకు పరిమితం చేశారు. ఇప్పుడు ప్రజా సంకల్ప యాత్ర పేరుతో జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళబోతున్నారు అనేది ఆ పార్టీ నుంచి వస్తున్న మాట. ఆల్రెడీ పేర్ని నాని అధికారికంగా చెప్పారు. అంతేకాదు పూర్తి స్థాయిలో ఒక రోడ్ మ్యాప్ కూడా వేస్తూ ఉంది ఆ పార్టీ. అది ఓదార్పులాగా ఉండాలా లేకపోతే పాదయాత్రలాగా ఉండాలా అనేది ఇంకా క్లారిటీ రాకపోయినా పూర్తి స్థాయిలో ఆయన జనంలోకి వెళ్ళబోతా ఉన్నారు. ఏడాది పాటు జనంలోనే ఉంటారు జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నారు. అయితే ఈసారి ఒక్క ఛాన్స్ అని కాకుండా మరొక ఛాన్స్ పేరుతోని జనంలోకి వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఆయన ఒక్క ఛాన్స్ దెబ్బకే రాష్ట్రం 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. భవిష్యత్ తరాలు, భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమైంది. సో రాష్ట్రం పూర్తిస్థాయిలో ఇంకొకసారి జగన్మోహన్ వచ్చి ఉంటే ఈసారి అసలు అమరావతి ఎక్కడుందో ప్రపంచ పటంలోంచి మాయమై ఉండేది ఏపీ. సో అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి మరొక ఛాన్స్ ఇచ్చేందుకు ఏపీ ప్రజలు సిద్ధంగా ఉన్నారని నేను అనుకోను. అయితే కనీసం అది అడగాలన్నా ప్రతిపక్ష నేతగా ఆయన పనితీరు ఇంపార్టెంట్. ఆ పనితీరును కూడా జనం బేరీజు వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఒక్క ఛాన్స్ నుంచే ఇంకా జనం కోలుకోలేకపోతూ ఉంటే, రాష్ట్రం కోలుకోలేకపోతూ ఉంటే, ఇప్పుడు మరొక ఛాన్స్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి జనం ముందుకు వస్తుంటే మరి జనం నుంచి రియాక్షన్ ఎలా ఉంటుందనేది కూడా మనం చూడాల్సి ఉంది.